చిత్తూరు నగరపాలక సంస్థ మెప్మా అధికారిగా పనిచేసిన రమణ ప్రోద్బలంతో మహిళా సంఘాల సభ్యుల పేరుట భువనేశ్వరి, ఉషారాణి అనే ఇద్దరు మహిళలు తనపై నిరాధారమైన ఆరోపణలు చేశారని నగరపాలక సంస్థ రిసోర్స్ పర్సన్ బేబీ శ్వేత ఆరోపించారు. మంగళవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. తాను 38 గ్రూపులకు ఆర్పీగా పనిచేశానని, మా గ్రూపులలోని సభ్యులు ఎవరూ నాపై ఆరోపణ చేయలేదన్నారు. సభ్యులు కాని వారు ఫిర్యాదు చేయడం వెనుక కుట్ర ఉందన్నారు. మెప్మా అధికారి రమణ తన పట్ల అసభ్యంగా ప్రవర్తించారని ఆమె ఆరోపించారు. ఆయనపై ఫిర్యాదు చేసినందుకు కక్ష సాధింపుగా ఇలా లేనిపోని ఆరోపణలు సృష్టిస్తున్నారన్నారు. నా భర్తకు ఈ వ్యవహారానికి ఎటువంటి సంబంధం లేదని, అనవసరంగా ఆయన పేరును బయటకు లాగడం బాధాకరమన్నారు. ఈ ఘటనతో మా పిల్లలు ఎంతో మానసిక క్షోభకు గురవుతున్నారని ఆవేదన చెందారు. ఈ విషయమై కలెక్టర్కు ఫిర్యాదు చేశానని, తనకు న్యాయం జరిగేలా చూడాలని విన్నవించినట్లు ఆమె పేర్కొన్నారు.
నా గ్రూప్ సభ్యుల్ని మీరు విచారించుండాలి. నేను 9 సంవత్సరాలుగా జాబ్ చేస్తున్నాను ఆర్పీగా. నా గ్రూప్ సభ్యులు ఎవరైనా మా ఆర్పీ చెడ్డది, నా తోటి ఆర్పీలు ఎవరైనా మా ఆర్పీ ఇలాంటిది అని చెప్పినారా? నాకు నా పై అధికారికి ఉన్న గొడవల వలన హైకోర్టులో కూడా కేసు జరుగుతా ఉంది. తెర వెనుక అతను ఉండి నడిపిస్తున్నాడు. దీనికి ఎవరు బాధ్యత వహించేది? సీఎంఎం రమణ సార్ గారు. అందరూ కుట్ర పన్ని నా జీవితానికి ఇంత హాని కలిగించినారు. దీనికి మీరే సమాధానం చెప్పాలి. నా మీద ఎటువంటి ఆరోపణలు ఉన్నా, నా భర్త ఇక్కడ ఉండి బెదిరించినా నేను ఎటువంటి శిక్షకైనా రెడీగా ఉన్నాను. లేదు అంటే ఏం చేయాలి? నా దగ్గర తప్పుగా ప్రవర్తించడం జరిగింది. అందువల్ల నేను మార్చిలో ఎండి గారిని కలిసినాను, కలెక్టర్ గారికి అర్జీ పెట్టుకున్నాను, పీడీ గారికి పెట్టుకున్నాను, ఎస్పీ గారికి పెట్టుకున్నాను, హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఆ రోజు నుంచి నన్ను అతను ఉద్యోగంలో రానివ్వటం లేదు, ఏ పనులు అప్పచెప్పటం లేదు. నా సభ్యులు ఒక్కరు కూడా వెళ్ళి అతనికి నా పైన కంప్లైంట్ ఇవ్వలేదు. మా ఆర్పీ పలాంది, నేను చెడ్డదాని అయితే నా సభ్యులు 6 నెలలుగా రాలేదు ఆర్పీ అన్న వెళ్ళి నిల్చుంటారు కదా. తెర వెనకాల ఇంత కుట్ర చేయాల్సిన అవసరం ఏమి? ఒక ఆడదాన్ని ఇంత హీనంగా చూపించాల్సిన అవసరం ఏమి?